Hi friends, welcome to Delta News. సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఉదయం 6 గంటలకే ప్రారంభమవుతుందని కొల్లిపర ఎంపీడీఓ బివై విష్ణుప్రసాద్ వెల్లడించారు. పెన్షన్ల పంపిణీపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. పెన్షన్ లబ్ధిదారులంతా ఇంటి వద్దనే ఉండి అధికారులకు సహకరించాలని కోరారు. వాలంటీర్ల స్థానంలో సచివాలయ సిబ్బంది పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపడుతోందని ఎంపీడీఓ పేర్కొన్నారు. దూర ప్రాంతాల్లో ఉన్నవారంతా తమ స్వగృహాలకు చేరుకొని 6 గంటలకే అందుబాటులో ఉండాలని కోరారు.
నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ పథకంపై ఆగస్టు 1వ తారీఖున 6 గంటల నుంచి పంపిణీ చేయ నిమిత్తం ముందస్తుగా అందరు పంచాయతీ సెక్రటరీలకి కొన్ని సూచనలు ఇవ్వటం అయింది. ముందుగా పెన్షన్లు పంపిణీ చేసేటప్పుడు లాగిన్స్, యూజర్ ఐడీస్ అవన్నీ జాగ్రత్తగా చూసుకుని ముందు రేపే 31వ తారీఖున మొత్తం అమౌంట్ అంతా రెడీ చేసుకుని 31వ తారీఖు అందరికీ డిస్ట్రిబ్యూషన్ చేసేసి పంపిణీ చేసే అధికారులను ఎవరినైతే నియమించామో వాళ్ళందరికీ ఇచ్చేసేసి 1వ తారీఖున ఎట్టి పరిస్థితుల్లోనూ 6 గంటలకు స్టార్ట్ చేసే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. అట్లాగే పబ్లిసిటీ కూడా ప్రచారం చేయడంలో కూడాను అందరికీ ముందుగా ఇళ్ళ దగ్గర ఉండమని చెప్పేసి వాళ్ళకు కూడా లబ్ధిదారులకు కూడా చెప్పమని పెన్షన్దారులకు కూడా చెప్పడం జరిగింది. పెన్షన్దారులు చిరునామా తెలుసుకోవడానికి కూడా రేపే తెలుసుకుని వాళ్ళ ఇంటికి 1వ తారీఖున ముందుగానే 6 గంటలకు వెళ్ళేసి వాళ్ళకి పెన్షన్ పంపిణీ చేసేటట్టుగా 99% పెన్షన్ పంపిణీ జరిగేటట్టుగా చర్యలు తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే మిగిలిన ఈ బయోమెట్రిక్ కానీ ఇతర డివైసులు కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా రేపే రెక్టిఫై చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకొక విషయం, పెన్షన్లు రసీదులు కూడాను రెడీ చేసుకోవటం, అవి కూడా వాళ్ళతో చేసుకోవటం. రేపు పెన్షన్లు 31వ తారీఖు బుధవారం నాడు పెన్షన్ సొమ్ము మొత్తం విత్డ్రా చేసుకుని రెడీగా చేసుకుని ఎవరికైతే నియమించామో వాళ్ళకి రేపే వాళ్ళకి ఆ క్లస్టర్కి సంబంధించిన అమౌంట్ వాళ్ళకి అప్పచెప్పి ఎల్లుండ అంటే 1వ తారీఖున ఉదయం 6 గంటలకు స్టార్ట్ చేసి ఎట్టి పరిస్థితుల్లోనూ అందరూ 6 గంటలకు స్టార్ట్ చేసే విధంగా చేయాల్సినని చెప్పి సూచన ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఎవరైనా బయోమెట్రిక్ కానీ ఐరిష్ ద్వారా కానీ జరిగినప్పుడు అది కూడా ఆర్బీఐఎస్ ద్వారా పంపిణీకి కూడా సూచనలు జారీ చేయడం జరిగింది. తర్వాత బయోమెట్రిక్ ఫెయిల్యూర్స్ కానీ ఇట్లాంటివి ఏమైనా ఉన్నా వెంటనే మాకు తెలియజేస్తే దాన్ని రెక్టిఫై చేస్తామని కూడా చెప్పడం జరిగింది. కర్మకు సంబంధించిన అప్లికేషన్స్ కూడా వెరిఫై చేసి అవి కూడా వీలైనంత త్వరగా మాకు వెరిఫై చేసి పంపిస్తే మేము డిస్ట్రిక్ట్ మేనేజర్ ఇండస్ట్రీస్ వారికి పంపించడంకి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం అదండి. అందరూ గమనించి అందరూ కూడా ఎక్కడైతే పొరుగురులో ఉన్న వాళ్ళు కూడా రేపు 1వ తారీఖున, ఆగస్టు 1వ తారీఖున ఉదయానికల్లా వాళ్ళు వాళ్ళు వస్తే వాళ్ళ ఇంటికి వచ్చి పెన్షన్ సచివాలయ సిబ్బంది వాళ్ళ ఇళ్ళకి వచ్చి పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందని తెలియజేయడం అయింది.